సంహారానంతరం రాక్షసుల చేత పూజింపబడి రాక్షసుల సంహారం అయ్యాక ఈశ్వరుడు ఆ బూడిద పడగానే అక్కడ శివలింగ రూపంలో తనంత తాను స్వయం వ్యక్తస్వామి అయ్యాడు. అందుకే త్రిపురాంతకేశ్వరుడు. అక్కడ నైరుతి దిక్కులోంచి లోపలికి ప్రవేశం కూడా ఉంటుంది. అపూర్వమైన ఆలయం అది. ఆ త్రిపురాంతక క్షేత్రంలోకి వచ్చి బ్రహ్మ విష్ణు మహేశ్వరులు శివలింగాన్ని పూజించారు. శివుడు తన లింగాన్ని తానే మరొక రూపంతో పూజించాట. శివుడు లింగ రూపంలో ఉంటాడు, అదే సమయంలో బ్రహ్మ విష్ణువులతో కలిసి రూపము ధరించి తన లింగాన్ని తాను పూజించుకున్నాడు. అక్కడ అమ్మవారిని విగ్రహ రూపంలో ప్రతిష్ఠించి, జగన్మాత నువ్వు మంగళచండి అనే పేరుతోటి మా అందరి యొక్క పూజలు అందుకో. ఓం హ్రీం శ్రీం క్లీం సర్వపూజ్యే దేవి మంగళచండికే హుం హుం పట్ స్వాహ ప్యేకవింశాక్షరో మనుహు పూజ్య కల్పతరుశ్చైవ భక్తానాం సర్వకామదః అన్నాడు ఆయన. అమ్మా మంగళదేవి సర్వపూజ్యస్వరూపిణి, మేము ఇక్కడ నిన్ను విగ్రహ రూపంలో ప్రతిష్ఠించి పూజిస్తాం అని మొట్టమొదట ఆ కొండ మీద మంగళదేవతని పూజించారు. ఆ తర్వాత అమ్మవారు అనేక ప్రాంతాల్లో మంగళచండిక అనే పేరుతో.